నమస్కారం, నేను Sahasra. Welcome to our channel. Ramoji Rao గారు ఈరోజు మరణించారు. సో ఆయన మరణానంతరం చాలామంది ప్రముఖులంతా కూడా దిగ్భ్రాంతికి గురయ్యారు. మరణానికి సంబంధించి చాలామంది పోస్టులు కూడా చేశారు. అయితే Ramoji Rao గురించి చాలామందికి తెలియదు. మరి ఆయన గురించి వ్యక్తిగతంగా ఎలా ఉంటారు, అసలు ఈనాడులో ఏ విధంగా ఉంటుంది ఈ పనితీరు కానీ, లేకపోతే జర్నలిస్టులను అక్కడ ఏ విధంగా ట్రీట్ చేస్తారు, ఆ డీటెయిల్స్ అన్ని కూడా Sr Journalist Hemasundar గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మీరు ఈనాడులో పనిచేస్తారు కదా, Ramoji Rao గారుతో కలిసి పనిచేసే అవకాశం మీకు ఎప్పుడైనా వచ్చిందా? అంటే ఆయన హెడ్ అయినా కానీ అంటే దగ్గరుండి చూసి పనిచేసే.
ఎందుకు రాదు? ఆయన ఆ సంస్థలో నన్ను ఇంటర్వ్యూ చేసింది ఆయన. ఈనాడులో జర్నలిస్టుల పోస్టుల వరకు Ramoji Rao గారే స్వయంగా ఇంటర్వ్యూ చేసి తీసుకుంటారు. జర్నలిస్టుల సెలక్షన్ అంతా ఆయన చూసుకుంటారు. ఆయన ఆ తర్వాత మనం వస్తాం. అంటే జర్నలిస్టుల సెలక్షన్ అంతా ఒక సపరేట్ ఉంటుంది, మిగతా టీమ్ సెలక్షన్, నాన్ జర్నలిస్టుల సెలక్షన్ అంతా వేరే వాళ్ళు మేనేజర్లు వాళ్ళు చూసుకుంటుంటారు, హెడ్స్ వాళ్ళు చూసుకుంటారు. కానీ జర్నలిస్టుల ఎంపిక మాత్రం Ramoji Rao గారే చేస్తారు. అది మొదటి నుంచి ఉన్న సంప్రదాయం. ఆయన వయసు మళ్ళిన తర్వాత వాళ్ళ అబ్బాయి కిరణ్ గారు చూస్తూ ఉంటారు. మొదటి నుంచి అదే సంప్రదాయం అది. అయితే నాకేంటంటే ఈనాడులో ఆయన ఎలా పనితీరు ఎలా ఉంటుందంటే, ఆయన పత్రికలో జిల్లా ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, జిల్లా పెటిషన్స్ కానీ పై మెయిన్ పేపర్ కానీ అన్నీ చూడటం, దాని మీద రాయటం, కామెంట్లు పెట్టడం, మంచిగా రాసి రాస్తే గుడ్ గుడ్ అని పెట్టడం, మంచి హెడ్డింగ్ పెట్ట పెడితే గుడ్ అని రాయటం అన్నీ చేస్తారు. జిల్లా ట్యాబ్లెట్లు చూస్తారు. ఇది అన్నదాత పనికి వస్తే అన్నదాత అని రాస్తారు. అదే సినిమా తీయడానికి పనికొచ్చే లైన్ అది చదువుతారు మొత్తం అంతా. పొద్దు తెల్లవారుజామున లేచి మొత్తం చదువుకుంటూ కామెంట్లు రాసుకుంటారు. ఈజీ ఇవ్వాలని రాస్తారు, అంటే ఇతర జిల్లాలో కూడా ఇది ఇవ్వాలి అని చెప్పి ఆయన ఆయన చెప్పిందని మరి ఇతర జిల్లాల విషయంలో పెడతారు. మరి దీన్ని బట్టి మన ఆయన అబ్జర్వేషన్ ఎలా ఉంటుంది అంటే, ఒక పత్రిక పెట్టి అంత సక్సెస్ఫుల్గా లార్జెస్ట్ డైలీ ఈనాడు అయిందంటే అంత శ్రమ ఉంది. అంటే నిత్య కృషి వరుడు అని చెప్పాలి.
అవును,
అలాగే నిత్యం ఉషోదయాన సత్యం నినదించు అనేది ఆయన నినాదం. మనం లేవగానే సత్యాలే మాట్లాడాలి, సత్యాలే రాయాలి అనేది మన ఆయన స్లోగన్. అలాగే పనిలోనే నాకు విశ్రాంతి అని చెప్పి ఆయన అంటూ ఉంటారు. అలా నిరంతరం ఆయన ఉంటుంది. మళ్ళీ ప్రతి మూడు నెలలకి ఒక రివ్యూ మీటింగ్ ఉంటాయి. కారు వేసుకుని నేను ఎయిటీ నైన్లో గూడూరు కంట్రీ రిపోర్టర్గా ఈనాడులో చేరాను. అంటే మచిలీపట్నం దగ్గర గూడూరు అని ఉంటుంది. ఆ గూడూరు కంట్రీ రిపోర్టర్గా చేరి నేను కంట్రీ రిపోర్టర్గా చేసింది రెండు నెలలు మూడు నెలలే. తర్వాత నన్ను డెస్క్లోకి వచ్చేసేమన్నారు. నా పనితీరు రాత ఇది చూసి ఇప్పుడు జనసేన రాజకీయ కార్యదర్శిగా ఉన్న హరిప్రసాద్ గారు అక్కడ కృష్ణా జిల్లా ఇన్ఛార్జి.
ఓకే. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి జనసేన.
ఇప్పుడు రాజకీయ కార్యదర్శి హరిప్రసాద్ గారు కృష్ణా జిల్లా ఇన్ఛార్జి. ఆయన గూడూరు మండలానికి ఖాళీ ఉందని చెప్తే మా మచిలీపట్నం ఇన్ఛార్జి బ్రహ్మయ్య గారు, అంటే నా జీవితంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు ఉన్నారు. వాళ్ళు ఏంటంటే బ్రహ్మయ్య గారు నా పేరు రిఫర్ చేశారు గూడూరుకి. ఆయన బ్రహ్మ అనుకోవచ్చు. మల్లికార్జునరావు అని ఒక పెడన రిపోర్టర్ ఉంటాడు, ఆయన మల్లికార్జున అంటే ఈశ్వరుడు. హరిప్రసాద్ ఈయన జనసేన రాజకీయ కార్యదర్శి, ఈయన విష్ణు అనుకోవచ్చు. వాళ్ళు రిఫర్ చేయడం వల్ల నేను ఈనాడు క్యాంపస్లో, విజయవాడ ఈనాడు క్యాంపస్లో అడుగుపెట్టా.
అలా అడుగుపెట్టిన తర్వాత కంటి రిపోర్టర్గా చేసిన తక్కువ తక్కువ కాలం. అలాగే డస్క్లో కొన్నాళ్ళు నా టాలెంట్ నచ్చి డస్క్లోనే పెట్టుకుని వాళ్ళు తర్వాత టెస్ట్ రాసి ఈనాడు జర్నలిస్ట్ స్కూల్ రాసి ఇంటర్వ్యూకి Ramoji Rao గారు పిలవటం, Ramoji Rao గారి సెలక్షన్ అంతా ఆయన మాటల్లో చెప్పేస్తారు, పట్టేస్తారు ఇతను మన పనికి వస్తాడని. అంటే క్రమశిక్షణ, వ్యక్తులు ఆయన చూసేది ఏంటంటే క్రమశిక్షణ ఇతనిలో ఉందా లేదా. నన్ను అడిగేవాడు ఎన్ని గంటలు పని చేస్తామని అడిగారు ఆయన ఇంటర్వ్యూలో క్వశ్చన్. ఎన్ని గంటలైనా పని చేస్తా అన్నా, ఎన్ని గంటలైనా అంటే అన్నాడు. పని అవసరాన్ని బట్టి ఎన్ని అవసరం అయితే ఎన్నాళ్ళు ఎంత ఎంత టైం అయినా నేను వెచ్చిస్తానని చెప్పా. ఇట్లా దాదాపు ఇరవై ఐదు నిమిషాలు నన్ను ఇంటర్వ్యూ చేశారు ఆయన.
ట్వంటీ ఫైవ్ మినిట్స్ అంటే మీరు ఆ జాబ్లోకి ఎక్కే ముందు.
అది అయిన తర్వాత ఆ సెలక్షన్లోనే ఈనాడు జర్నలిస్ట్ స్కూల్ సెలెక్ట్ అవుతాం.
ఓకే,
అది ఆయన ఓకే అయిన తర్వాత ఈనాడు జర్నలిస్ట్ స్కూల్లో మళ్ళీ ట్రైనింగ్, మళ్ళీ ట్రైన్ అవ్వాలి.
అక్కడ మళ్ళీ ఓకే కావాలి.
ఇప్పుడు ఇప్పుడంటే ఇంకా మూడు దశల్లో ఉంటుంది. అప్పుడు మాకేంటంటే డైరెక్ట్గా Ramoji Rao గారికి టెస్ట్ రాసుకుని పాస్ అయిన తర్వాత Ramoji Rao గారు ఇంటర్వ్యూ చేయడం, ఆ తర్వాత సెలక్షన్ అయిపోయిన తర్వాత మనకు ఆ కార్డు వస్తుంది. అప్పుడు ఈనాడు జర్నలిస్ట్ స్కూల్కి అపాయింట్మెంట్ వస్తుంది. ఆ జర్నలిజం కోర్స్ అయిన తర్వాత మళ్ళీ మన తీరు బాగోపోతే జర్నలిజం స్కూల్ నుంచి కూడా బయటికి వెళ్ళిపోతాం. అక్కడ కూడా చూస్తారు కదా, పరీక్షలు పాస్ అవ్వాలి, అన్ని టెస్టులు రాయాలి, అది ఆరు నెలలు కోర్సు ఉంటుంది, స్టైపెండ్ ఇస్తారు మనకి. అది అయిన తర్వాత మన పనికి వచ్చే వాళ్ళకే వాళ్ళు పోస్టింగ్ ఇస్తారు. అలా ఉంటుంది వాళ్ళ సెలక్షన్. అప్పట్లో అంతకుముందు అలా ఉండేది కాదు, డైరెక్ట్గా వచ్చేవాళ్ళు. ఇంకోటి ఏంటంటే చాలామంది ఏమంటారంటే ఈనాడు కమ్మవాళ్ళ పత్రిక అనుకుంటూ ఉంటారు. అట్లా ఏమి ఉండదు, టాలెంట్ని ఎంకరేజ్ చేస్తారు అక్కడ. ఎందుకంటే నేను నాను కమ్మ, కమ్మ కాదు, మరి అలా అనుకుంటే మరి నేను కమ్మవాడిని కాకపోయినా నాకు ఎట్ట అవకాశం వచ్చింది, ఇలాంటివన్నీ చాలా రూమర్స్ ఉంటూ ఉంటాయి. అది కాదు. ఎందుకంటే Ramoji Rao గారు టాలెంట్ని పట్టుకుంటాడు, ఎవరికి ఏ టాలెంట్ ఉంది, ఎక్కడైతే బాగుంటుంది అని సెలెక్ట్ చేసుకుని ఆ విధంగా ఆయన ప్రతి మూడు నెలలకు రివ్యూ మీటింగ్ ఉంటాయి. Ramoji Rao గారు విజయవాడ యూనిట్కి వస్తున్నారు, నేను విజయవాడ యూనిట్లో పనిచేసేవాడిని. వస్తున్నారంటే ఒక రిపోర్ట్ రాయాలి, మనం మూడు నెలల్లో మనం ఏ పని చేసాం. ఆ రిపోర్ట్ రాసిన తర్వాత పిలుస్తాడు ఆయన. నన్ను ఒకసారి అన్నాడు ఆయన, హేమసుందర్ నీ రిపోర్ట్లో సుందరము లేదు బంగారం లేదు అన్నాడు. హేమంటే బంగారం కదా, నీ రిపోర్ట్లో సుందరము లేదు బంగారం లేదు అన్నాడు. ఏంటి నువ్వు ఏం చేసావు అంటాడు. ఇలా రివ్యూ మీటింగ్లో ఈసారి నేను మళ్ళీ డెవలప్ చేసుకున్నాను సార్ అట్లా చెప్తే చాలు ఆయనకి, ఇంకా డెవలప్ చేస్తున్నా అంటే చాలు కూల్ అయిపోతారు ఆయన, అస్సలు ఇది ఎవరు అంతటి ఇది ఉంటుంది ఆయనలో. ఇట్లా Ramoji Rao గారి గురించి చెప్పాలంటే అండి ఎంత ఎంత ఏం చెప్పినా మనకి. ఇంకొకటి ఏంటంటే తప్పు చేస్తే ఎవరినైనా క్షమించడు. సమీప బంధువు కావచ్చు, అదే తన పిల్లలు కావచ్చు, తప్పు చేస్తే మాత్రం క్షమించడు ఆయన. అట్లా వివాదాస్పదమైన అంశాలు చాలా ఉన్నాయి ఆయన జీవితంలో. అన్ని వివాదాలను ఎదుర్కొంటూ కూడా ఆ స్థైర్యంతో ముందడుగేసి ఈనాడు మరి లార్జెస్ట్ పత్రికగా వచ్చిందంటే మీరు ఏ మీడియా వ్యవస్థలో పనిచేసినా ఈనాడు నుంచి వచ్చిన వాళ్ళే ఉంటారు. చూసినా కానీ మీరు ఏ టీవీ ఛానల్ చూసినా లేకపోతే ఇంకోటి చూసినా ఈనాడు ఈనాడు ప్రొడక్ట్సే ఉంటాయి.
అది అంత ఇది ఉంటుంది. ఇట్లా అలాగే మళ్ళీ సినిమాకి సంబంధించిన స్టూడియో పెట్టడం కానీ నాకు అన్ని దశలు తెలుసు. ఈనాడులో నేను కంపోజింగ్ సెక్షన్లో పనిచేయడం కానీ, కంపోజింగ్ అంటే సబ్ ఎడిటర్లో రాసేవాళ్ళం అప్పట్లో, రాయడం తర్వాత మీరే నేర్చుకోవాలన్నారు, మేమే నేర్చుకున్నాం. ఈ కంపోజింగ్ ఇవన్నీ ఇట్లా దశలు దశలుగా అందరినీ అదే డెవలప్ చేసేసారు. అన్ని రకాల వర్క్లు మనతో చేయించేవాళ్ళు. పైగా జర్నలిస్ట్ పనితీరులో ఆయన ఇన్వాల్వ్ అయ్యేవాడు కాదు. మనకు వార్త రాస్తే ఆ వార్త నీకు సత్యం నమ్మితే నువ్వు పెట్టు, పెట్టకూడదు.
లేదంటే పెట్టకూడదు.
వాళ్ళ అమ్మగారు చనిపోయినప్పుడు కూడా ఆయన ఆ వార్త అవసరమా అని చెప్పి అన్నారంట.
అవునా?
అంతే. ఇప్పుడు ఆయన ప్రసంగాలు ఉంటాయి కొన్ని చోట్ల వెళ్ళినప్పుడు కూడా, అది ఎందుకయ్యా అంత ప్రయారిటీ ఇవ్వాల్సిన అవసరం లేదు, అది అక్కడ ఎందుకు పెట్టారు అదే చెప్పేది. ఆయన ప్రసంగాలు కూడా ఎంతవరకు ఉండాలి అంతవరకే పెట్టుకోవాలి, ఏ స్థానంలో ఉండాలి ఆ స్థానంలో వార్త ఉండాలి. ఫస్ట్ పేజీలో ఉండాల్సిన వార్త బ్యానర్ వార్త ఫస్ట్ పేజీలో ఉండాలి, అంతే. మొదటి నుంచి కూడా ఈనాడు పాలసీ అది. అట్లా జర్నలిస్టుల పనితీరులో వాళ్ళు ఇన్వాల్వ్ కారు, ఈ వార్త రాయండి ఈ వార్త రాయొద్దు అని కూడా ఉండేది కాదు.
సో చాలా నేర్చుకోవచ్చు అయితే అక్కడ.
చాలా క్రమశిక్షణ మెయిన్ ఏంటంటే క్రమశిక్షణ. మరి ఆ పత్రిక అంత ధీటుగా. ఇంకోటి ఏంటంటే ఈనాడు తెలుగుదేశం పార్టీ సపోర్ట్ ఇస్తుంది, లేకపోతే ఇంకొక పార్టీ సపోర్ట్ ఇస్తుంది అంటూ ఉంటారు. అట్లా కాదు, ప్రజాస్వామ్యానికి ముప్పు వచ్చినప్పుడు మాత్రమే ఈనాడు పాలసీ మారుతుంది. ఇది ప్రజలకు అవసరం. ఈ పరిస్థితిలో మన స్టాండ్ మార్చుకోవాలి.
ఇంకొకటి తెలుసా, ఎట్టి పరిస్థితులైనా కానీ రాత్రి తొమ్మిది గంటలకి ఈటీవీ వార్తలు ఖచ్చితంగా చూస్తారు, సత్యం చెప్తారని చెప్పి అంత క్రెడిబిలిటీ అయితే దానికి ఉంది.
అవును, మొదటి అంటే కాంగ్రెస్ పార్టీకి కొంత వ్యతిరేకంగా స్టాండ్ తీసుకుని అలా రాస్తూ ప్రజల అభిప్రాయానికి అనుగుణంగా వార్తలు ఉంటాయి ఈనాడు. ప్రజాభిప్రాయానికి అనుగుణంగా ఉంటే మళ్ళీ ప్రజాభిప్రాయం ఒక రకంగా ఉంటే ఈనాడు ఒక రకంగా ఉండదు. మళ్ళీ ప్రజాస్వామ్య వ్యవస్థలో వీళ్ళని మార్చాలనుకున్నప్పుడు స్టాండ్ తీసుకుంటుంది ఈనాడు. అట్లా చేస్తూ వచ్చారు. తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు అవసరం అని చెప్పి ఉద్దేశంతోనే అప్పుడు ఎన్టీఆర్ సపోర్టుగా కాంగ్రెస్ వ్యతిరేకంగా ఈనాడు వార్తలు చేసింది. ఎప్పుడైనా సరే ప్రజాస్వామ్యానికి ముప్పు వాటిల్లుతుంది, వీళ్ళు ప్రమాదకరం, ప్రజాస్వామ్యం ఇలాంటి నాయకులు ప్రమాదకరం అనుకున్నప్పుడు ఆ నాయకులకి వ్యతిరేకంగానే వార్తలు ఉంటాయి. అది అది ప్రజాస్వామ్య రక్షణ కోసమే అదమ్మా.
Right sir, thank you.
Thank you.